Hi food lovers, welcome to Satyafoodclub. Vinayaka Chavithi సందర్భంగా ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే మహాగణపతికి ఎంతో ఇష్టమైనటువంటి laddu ప్రసాదాన్ని చాలా ఈజీగా ఎటువంటి బూందీ గరిట సహాయం లేకుండా, చిల్లుల గరిట సహాయం లేకుండా సింపుల్గా చూపించాను. ఈ laddu చాలా టేస్టీగా, జ్యూసీగా, సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మరి ఈ లడ్డూని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్ శనగపిండి వేసుకుంటున్నాను. నేను ఇందులోకి ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, మరీ లూజ్గా ఉండకూడదు, మరీ థిక్గా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇలా నేను చూపించిన విధంగా చిన్నగా ఉండల్లాగా వేసుకోవాలి. ఇవి అనేవి చాలా చిన్న సైజులో వేసుకోవాలి. కొంచెం పెద్ద సైజులో వేస్తే మనకి లోపల అనేది పచ్చిగా ఉంటుంది. ఇలా నేను చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకొని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఒక దగ్గర దగ్గర 5 నుంచి 6 నిమిషాలు ఫ్రై చేసుకొని మంచిగా క్రంచీగా ఈవెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి, మరి మెత్తగా బ్లెండ్ చేయకూడదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పాకం కోసం మనం ఒక కడాయి పెట్టుకొని ఒక కప్ షుగర్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక కప్ షుగర్కి హాఫ్ కప్ వాటర్ వేసుకుంటున్నాను. మనం ఈ లడ్డూల కోసం ఒక కప్ శనగపిండికి ఒక కప్ షుగర్ తీసుకోవాలి. ఒక కప్ షుగర్కి హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా బాగా షుగర్ మెల్ట్ అయిన తర్వాత నేను ఇక్కడ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. మనకి ఈ చక్కెర పాకం అనేది ఇలా లైట్గా తీగ పాకం రావాలి, మరి ముదురు పాకం కాకూడదు. ఇప్పుడు కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ మనం మిక్సీ పట్టుకున్నటువంటి బూందీని కూడా వేసుకొని ఈ చక్కెర పాకంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా కాస్త దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్ పైనే ఉంచి కలుపుకోవాలి. ఇంకా నెక్స్ట్ కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ కొన్ని జీడిపప్పు మరియు ద్రాక్ష కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బాదం పలుకులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కాస్త దగ్గరికి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పైనే ఉంచి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి లిడ్ క్లోజ్ చేసి ఆ తర్వాత 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి బాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇది laddu మిశ్రమం పూర్తిగా చల్లారక ముందే చేతికి కాస్త నెయ్యి రాసుకొని ఇలా చూపించిన విధంగా ఉండలు చుట్టుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడ ఈ మిశ్రమం అనేది పూర్తిగా చల్లారకూడదు. చల్లారితే లడ్డూలు చుట్టుకోవడానికి రావు. కాబట్టి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా లడ్డూలు చేసుకోండి. ఈ లడ్డూలు అనేవి చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంటాయి.
చూసారు కదా, నేను ఇక్కడ ఎటువంటి బూందీ గరిట సహాయం లేకుండా ఎలా చేశాను. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.